ఓం నమః శివాయ. అందరూ శివరాత్రి ఎలా జరుపుకున్నారు? ఇంత అద్భుతంగా జరుగుతుందని నేనైతే అనుకోలేదు. మీరు కూడా ఈ వీడియోలో ఏకరుద్రాభిషేకాన్ని, అలాగే వీరభద్రస్వామిని, లక్ష్మణేశ్వర స్వామిని, క్షీరారామలింగేశ్వర స్వామిని, ఉమారామలింగేశ్వర స్వామిని కూడా దర్శించేసుకుని మీరు కూడా పుణ్యాన్ని పొందేయండి. ముందుగా ఉదయాన్నే క్షీరారామలింగేశ్వర స్వామికి దర్శనానికి వెళ్ళి దర్శనం చేసేసుకుని తర్వాత మా గ్రామమైనటువంటి బాడవ గ్రామానికి వచ్చి ఇక్కడ మా ఊర్లో వెలిసిన శివాలయంలో ఉన్న శివయ్యను కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ స్వామివారికి దేవాలయాన్ని మొదటి నుంచి పోషిస్తూ వస్తున్నటువంటి రాజులు, వాళ్ళ వంశంలోని వ్యక్తులు స్వామివారికి ఈ నాగాభరణాన్ని అయితే చేయించడం జరిగింది. పంతులు గారు మనకి చూపిస్తూ ఉన్నారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. మనం స్వామివారికి ఆభరణంగా ఉన్నప్పుడు చూడగలం తప్ప ఇలా చేత్తో ముట్టుకుని చూసే భాగ్యాన్ని దొరకడం అదృష్టం కదండి. ఇలా ప్రత్యేకంగా పూజ అయితే చేసేసి స్వామివారిని అలంకరించేసి హారతి ఇచ్చేసి మాకైతే స్వామివారి ఆశీస్సులు పంతులు గారు అందజేశారు. మీరు కూడా స్వామివారి కృపను పొందాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తర్వాత చల్లని తల్లి పార్వతీదేవిని కూడా దర్శనం చేసేసుకున్నాము. అయ్యని దర్శించుకుని అమ్మను వదిలేస్తే ఎలా అండి మరి. తర్వాత లక్ష్మణేశ్వర స్వామి అని చెప్పి అక్కడ చాలా అద్భుతంగా జరుగుతుందండి. నేనైతే ఇది సెకండ్ టైం వెళ్ళటం జరుగుతుంది. స్వామివారు స్వయంభూగా వెలిసినట్టున్నారు. నాకు పూర్తిగా తెలియదు. ఈసారి మీకోసం డెఫినెట్గా తెలుసుకుని పూర్తిగా వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. చుట్టూ పచ్చని వాతావరణం, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో ఈ వాతావరణం అసలు చూడడానికి రెండు కన్నులు సరిపోలేదు. గుడికి ఎంతో దూరంలోనే క్రౌడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. జనం అసలు ఎంతమంది వస్తారో. అదేవిధంగా ఇక్కడ ముస్లిం ఏరియా ఎక్కువ అండి. ముస్లిమ్స్ కూడా వస్తారు ఈ తీర్థం చూడడానికి. నేను ఇప్పుడు చూడలేదు కానీ బిఫోర్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూశాను. ఇదిగోండి ఈయనే లక్ష్మణేశ్వర స్వామి. ఆయన్ని దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వచనాలు కూడా పొందేయండి. చాలా మహిమగల స్వామి అని అయితే చెప్పుకుంటూ ఉంటారు. గుడి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. నిర్మాణం అది కూడా చాలా అద్భుతంగా జరిపించారు. అలాగే ఎక్కడైనా పుట్టతో నాగమ్మ తల్లిని పెట్టడం చూశాను కానీ ఇక్కడ నాగేంద్ర స్వామిని కూడా పెట్టారు. స్వామివారిని దర్శనం చేసుకుని The cutest స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎంత చక్కగా ఉన్నాయో ఈ విగ్రహాలు అయితే నాకు ముద్దేశాయి అనుకోండి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఇచ్చేశారు మనకైతే. ఇలా దర్శనం చేసేసుకుని వచ్చేసి అలా తీర్థంలో చూసేసుకుని ఇలా మీకోసం మళ్ళీ ఒకసారి గుడి గోపురాన్ని చూపించడం జరుగుతుంది. చెరువు గట్టు దగ్గరే ఉందండి స్వామివారి దేవాలయం. చూడడానికి రెండు కన్నులు సరిపోలేదంటే నమ్మండి. నరసాపురం, పాలకొల్లు చుట్టుపక్కల ఏరియాలో ఉన్నవాళ్ళు తప్పకుండా మీకు వీలు కుదిరితే స్వామివారిని దర్శించుకోండి. శివరాత్రికి అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. తర్వాత మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి భద్రకాళి సమేత వీరభద్రస్వామి గుడి వద్ద నిప్పుల గుండాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్వామివారిని దర్శనం చేసుకున్నాం. టెంపుల్కి లైటింగ్ అది చాలా బాగా పెట్టారు. అలాగే స్ట్రీట్ అంతా కూడా హిందూతనం ఉట్టిపడేలా ఈ జెండాలను కూడా ప్రతి ఇంటింటికి వాళ్ళే పెట్టేశారు. చాలా చక్కగా అనిపించింది నాకైతే. మొత్తం అంతా క్షోభ కనిపించింది. ఆ హిందూ మతం యొక్క ఆచారాలను చక్కగా ఆచరిస్తున్నట్టు. ఇలా భద్రకాళి సమేత వీరభద్రస్వామిని మీరు దర్శనం చేసుకోండి. తర్వాత మళ్ళీ జాగరణ చేయడానికి క్షీరారామలింగేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే భరతనాట్యం జరుగుతుంది. చాలా చక్కగా చేస్తున్నారండి నృత్యం. నాకైతే భరతనాట్యం అంటే చాలా ఇష్టం. వాళ్ళు వేసే చేసే ఎక్స్ప్రెషన్స్, ఆ డ్యాన్సు మన భారతదేశంలో పుట్టింది కదండి ఎంతైనా. ఆ మాత్రం ప్రీతి లేకపోతే ఎలా మనకు కూడా. ఎంత జనం ఉంటారో ఈ గుళ్ళో అయితే, ఇసుక వేస్తే రాలనంతమంది జనం. నేనైతే జాగరణ చేయడానికి పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి గుడికి ఫస్ట్ టైం వచ్చాను. ఇంతమంది ఉంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఉంటారని తెలుసు, కానీ ఇంతలా జాగరణ చేస్తారా ఈ రోజుల్లో కూడా అని అయితే నాకు అనిపించింది. ఇంతమంది చేయడం చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. చాలా అద్భుతంగా చేశారు అందరూ కూడా. అలాగే అనుకోకుండానే ఏకరుద్రాభిషేకం కూడా చేయించుకోవడం జరిగింది. లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకం చేయించుకోవడం కానీ, ఆ స్వామివారికి జరిగిన అభిషేకాన్ని చూడడం కానీ ఎంతో పుణ్యప్రదం అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు అయితే సెలవిచ్చారు. కానీ నేను టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జనాన్ని చూసి స్వామివారిని అభిషేకం చేస్తే చూడటం కుదురుతుందా ఇంత జనంలో అని అనుకున్నాను. ఎలాగా అని ఆలోచిస్తూ ఉన్న టైంలో అలా మండపం ఉంటుంది సపరేట్గా, అక్కడ పూజలు అవి చేస్తారు. వెళ్ళేసరికి ఏకరుద్రాభిషేకానికి కూర్చున్న జంటలు కనిపించాయి. తెలిసిన పంతులు గారిని అడగటం జరిగింది, ఇలా అభిషేకం చేయించుకోవడానికి ముందుగా ఏమైనా టికెట్ తీసుకోవాలా, వస్తువులు ఏమైనా తెచ్చుకోవాలా అని అడిగితే, అవేం అవసరం లేదండి, నాకు తెలిసిన ఆయన ఉన్నారు, నేను అడుగుతాను రండి అని చెప్పి తీసుకువెళ్ళి అడిగారు. పంతులు గారికి నేను హడావిడిలో thanks చెప్పడం కూడా మర్చిపోయాను. ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను ఆయనకి. చాలా బ్యాచ్లు అయితే కూర్చున్నాయండి. చేసే పురోహితులు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ మేము కూర్చున్న పంతులు గారు అయితే బాగా చేస్తారని చెప్పారు. నేను అడిగిన పంతులు గారు నిజంగానే చాలా అద్భుతంగా చేశారండి. స్వయంగా వేరే ఎవరో చేయించారంట స్ఫటికలింగాన్ని, భక్తుల కోసం అని చెప్పి ఆయన అడిగి మరీ స్ఫటికలింగాన్ని తీసుకువచ్చి మా అందరి ముందు, అలాగే పుట్టమన్నుతో చేసినటువంటి నాలుగు శివలింగాలను కూడా తయారు చేసి పెట్టి వాటికి పదకొండు అభిషేకాలు చేయడం జరిగింది. మీరు మొదట చూసింది ఆవు పాలతో చేసిన అభిషేకం, తర్వాత ఆవు పెరుగుతో అభిషేకం, ఇప్పుడు మూడవ అభిషేకం ఆవు నేతితో చేస్తున్నారు. తర్వాత నాలుగవ అభిషేకం కొబ్బరి నీళ్ళు, తర్వాత ఐదవ అభిషేకం ద్రాక్షారసంతో చేస్తున్నారు. తర్వాత ఆరవ అభిషేకం మామిడి పండ గుజ్జుతో చేశారండి. ఈ స్ఫటికలింగం మీద ఇలా అభిషేకం చేస్తుంటే ఒక్కో ద్రవ్యాన్ని పోస్తుంటే చూడడానికి ఎంత చక్కగా ఉందో అస్సలు. తర్వాత ఇదిగోండి ఇలా మామిడి పళ్ళ గుజ్జుతో చేశారు. ఇది కూడా రెడీమేడ్గా వచ్చేసింది, ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వలేదు కదా, పల్ప్లా బాక్స్లో వచ్చింది. ఆ పల్ప్లా వచ్చిన బాక్స్ తీసుకొచ్చి దాంతో చేశారు. తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి విభూతి, ఎంతో ప్రీతికరమైనటువంటి విభూతి, మనం ధరించినా కూడా ఎంతో సంతోషిస్తారు కదా స్వామివారు. అలాంటి ఈ విభూతితో ఇప్పుడు అభిషేకం చేస్తున్నారు. స్ఫటికలింగం కూడా చూసారా, విభూతి పోస్తుంటే కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇవి మూడు లక్షల శివలింగాలండి. స్వయంగా చేత్తో చేశారంట పంతులు గారు. ఆయన అందరి చేత స్పర్శ చేయించి అందరినీ నమస్కారం చేసుకోమని చెప్పారు. ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకొచ్చారు. అలాగే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని శివలింగాల్ని ఇచ్చి ఈ శివలింగం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఇలా
ఎవరికి వాళ్ళు స్వయంగా స్వామివారి మీద వేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. తర్వాత క్షీరారామలింగేశ్వర స్వామిని దర్శనం చేసేసుకుని ఆఖరిగా దీప ప్రజ్వలన చేసుకున్నారండి అందరూ కూడా. చాలా అద్భుతంగా జరిగింది. తర్వాత వేద ఆశీర్వచనం పుచ్చుకుని ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంత బాగా జరుగుతుంది.